కటాక్షకింకరీభూత కమలాకోటిసేవితా శిరస్థితా చంద్రనిభా భాలస్థేంద్రధనుఃప్రభా।
కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవిత. కళ్ళు మనసులోని భావాలను వ్యక్తపరిచే అద్దం లాంటివి. అమ్మవారు కరుణా సముద్ర. ఆమె కళ్ళ ద్వారా కారుణ్యం ఎవరిపైన వర్షిస్తుందో వారిని కోటి మంది సిరి సంపదలను అనుగ్రహించు దేవతలు సేవిస్తూ ఉంటారు. కటాక్షం అంటే అనుగ్రహపూరితమైన చూపు. దీనినే ఈక్షణం అని కూడా అంటారు. ఇది ఈక్షతి స్వరూపానికి చిహ్నమైన బిందువును సూచిస్తుంది. ఈ బిందువులోంచే అనేక రకాల ఆకారాలలో ఉండే త్రిభుజాలు, కోణాలు, చక్రాలు, పద్మాలు, దళాలు మొదలైనవన్నీ వస్తాయి. శ్రీచక్రంలో ఈ కమలదళ కోణాదుల వద్దనే సేనానులు, మంత్రినులు, పరివార దేవతలు, నిత్య దేవతలు, యోగినీ దేవతలు, అష్టసిద్ధులు మొదలైన వారందరూ అమ్మవారి కనుసన్నల ఆజ్ఞకై నిరీక్షిస్తూ ఉంటారు. ఇటువంటి కమలదళ కోణాదులచే సూచింపబడు దేవతల చేత సేవింపబడునది అని కూడా ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. శిరస్థిత తల మీద పెట్టుకోవలసినది. తల మీద పెట్టుకోవడం అని అంటే అంత గౌరవంగా భక్తితో చూసుకోవడం అని అర్థం. ఈ భావనతోనే భరతుడు తన స్వామి అయిన శ్రీరాముని పాదుకలను తల మీద పెట్టుకున్నాడు. తన పిల్లలైన సమస్త ప్రాణికోటిచే అమ్మవారు అంతగా ఉపాసింపబడుతున్నది అని ఒక అర్థం. శిరస్సున బ్రహ్మరంధ్రం దగ్గర గురు రూపంతో ఉండేది. శ్రీచక్రంలోని బిందువే ఉపాసకులకు బ్రహ్మరంధ్రం. అమ్మవారు బైందవాసన అంటే అమ్మవారు శ్రీచక్రంలో ఉండే బిందు స్థానంలో ఉంటుంది. ఈ బిందు స్థానం సహస్రార చక్రం ఉండే ఉపాసకుల శిరస్థానాన్ని సూచిస్తుంది. కాబట్టి అమ్మవారు ప్రతి ఉపాసకుని శిరస్థిత అవుతుంది. చంద్రనిభ చంద్రుని కాంతితో సమానమైన కాంతిని కూడియుండినది. చంద్రుని కాంతి తెల్లగాను వెలుతురుతో పాటు చల్లదనాన్ని కూడా ఇస్తుంది. మనసుకు ఆహ్లాదాన్ని, ఆత్మకు ఆనందాన్ని చేకూరుస్తుంది. ఇటువంటి ఆహ్లాదకరమైన లక్షణాలన్నీ అమ్మవారి సాన్నిధ్యంలో కూడా కలుగుతాయి. అందుకని అమ్మవారు చంద్రనిభ అని పిలువబడుతుంది. సహస్రారానికి ఆజ్ఞాచక్రానికి మధ్య ఉన్న ఒక దివ్య ప్రదేశాన్ని ఆనందకందము అంటారు. దీన్ని చంద్రకళ, చంద్రనిభ అని కూడా అంటారు. సహస్రారాన్ని సాక్షాత్తు సుధాసింధు అని అంటారు. కాబట్టి ఈ ప్రాంతమంతా చంద్రమండలం క్రిందకే వస్తుంది.
ఫాలస్థ ఫాలభాగమునందు ఉండునది. ఆజ్ఞాచక్రము ఉండే భాగము కంటే కొద్దిగా పైన ఉండే ప్రదేశాన్ని ఫాలభాగము అంటారు. దీన్నే లలాట స్థానమని కూడా అంటారు. ఈ లలాట స్థానంలో అమ్మవారు భువనేశ్వరి బీజ రూపంలో ఉంటుంది. ఉదయకాల ధ్యానంలో అమ్మవారిని ఈ ఫాలభాగంలో ఉన్నట్లుగా భావించి ధ్యానం చెయ్యాలి అనే సూచన ఈ నామంలో ఉంది. ఇంద్రధనుఃప్రభ ఇంద్రధనుస్సులోని రంగుల కాంతులతో సమానమగు కాంతులతో వెలుగొందునది. ఫాలభాగ ప్రాంతంలోని ఇంద్రుడు, ఇంద్రునికి సంబంధించిన ఇంద్రగ్రంథి ఉంటాయి. అంటే సూర్యోదయ స్థానాన్ని సూచించే ప్రదేశము లేదా ఆజ్ఞాచక్ర స్థానము. ఇంద్రధనుస్సులో ఎన్ని రంగులుంటాయో అన్ని రంగులను చూడగలగడానికి, వాటి వివరాలు తెలుసుకోవడానికి సంబంధించిన ప్రజ్ఞా కేంద్రం ఇక్కడ ఉంటుంది. ఈ కేంద్రం సరిగ్గా పనిచేయకపోతే వర్ణభేదము తెలియదు. వర్ణము అంటే రంగు, సంగీతంలోని స్వరము, అక్షరము అనే అర్థాలు కూడా ఉన్నాయి. ఉదయకాలం అమ్మవారిని ఈ ఫాలభాగంలో ఇంద్రధనుస్సు కాంతులు విరజిమ్ముతున్నట్లుగా భావించి ధ్యానం చెయ్యాలనే సూచన ఈ నామములో, ముందు నామములోనూ ఉంది. ఇంద్రధనుస్సులో ఏడు రంగులుంటాయి. రంగుల సంఖ్య సప్తజిహ్వుడైన అగ్నిని సూచిస్తుంది. కాబట్టి ఉదయకాలంలో అమ్మవారిని అగ్ని తేజో స్వరూపిణిగా ఫాలభాగంలో ధ్యానించాలి.
కటాక్షకింకరీభూత కమలాకోటిసేవితా శిరస్థితా చంద్రనిభా భాలస్థేంద్రధనుఃప్రభా హృదయస్థార విప్రఖ్యా త్రికోణాంతర దీపికా దాక్షాయణీ దైత్యహంత్రీ దక్షయజ్ఞ వినాశిని.
హృదయస్థ హృదయమునందు ఉండునది. మర్రి విత్తనంలో గల శక్తి మహావృక్షమైనట్టు హృదయస్థానంలో ఉన్న శక్తి జగత్తంతా వ్యాపించి ఉన్నది. ఉపాసకులు మధ్యాహ్న కాలంలో హృదయంలో ఉండే శక్తిని ఉపాసించాలి. దహరాకాశం హృదయస్థానమందు ఉంటుంది. ఆకాశంలో మేఘాలు ఏ విధంగా విభిన్న ఆకారాల్లో కనిపిస్తాయో మన ఆలోచనలు ఈ దహరాకాశంలో అలాగే ప్రతిబింబిస్తాయి. ఈ హృదయం వద్దనే అనాహత పద్మం ఉంటుంది. అందుకే హృదయాన్ని హృత్పుండరీకము అంటారు. పుండరీకం అంటే పద్మం అని అర్థం. ఈ హృత్పుండరీకం శరీరంలోని మధ్యస్థానంగా, ప్రధాన కేంద్రంగా ఉంటుంది. ప్రతి జీవిలోనూ ఈశ్వరునిగా పరమేశ్వరాంశ ఉండేది ఇక్కడే. హృదయాన్ని సూచించే సింహరాశిని పరమేశ్వరి వాహనంగా కలిగి ఉంటుందని సింహాసనేశ్వరి అనే నామంలో చెప్పబడింది.
రవిప్రఖ్య సూర్యునితో సమానమైన కాంతితో వెలుగొందునది. హృదయమందు సూర్యమండలమున్నది. ఆధార స్వాధిష్టానాలు అగ్నిమండలం, మణిపూర అనాహతాలు సూర్యమండలం, విశుద్ధి ఆజ్ఞాచక్రాలు చంద్రమండలం. హృదయస్థానంలో అమ్మ సూర్యుని వలె కాంతిపుంజమై విరాజిల్లుతూ ఉంటుంది. మధ్యాహ్న కాలంలో హృదయమందు అమ్మవారు ఉన్నట్లుగా భావించి ధ్యానించాలని గత రెండు నామాలు కలిసి సూచిస్తున్నాయి. అందుకే హృదయస్థ, రవి ప్రఖ్య అనే రెండు నామాలు జంటగా చదువుకోవాలి. భౌతికమైన ప్రకాశం, మానసిక ప్రకాశం, ఆధ్యాత్మికమైన ప్రకాశం ఈ మూడింటికి సూర్యుడే మూలం. ఈ మూడు కక్షలలోని సూర్యునికి వెలుగుకు మూల కారణమైన అమ్మవారిని హృదయంలో ధ్యానం చెయ్యాలి. త్రికోణాంతర దీపిక మూడు బిందువులతో ఏర్పడు త్రిభుజము యొక్క మధ్యమున వెలుగుచుండునది. శ్రీచక్రంలోని కేంద్ర బిందువు చుట్టూ ఆవరించి ఉండే ప్రథమ త్రిభుజాన్ని అష్టమావరణ త్రికోణముగా అనుకుంటే ఆ త్రిభుజం మధ్యలోనే కేంద్ర బిందువు వద్ద వెలుగులు విరజిమ్ముతూ ఉండేది అని ఒక అర్థం. ముందు చెప్పిన నామాల్లోని చంద్రుడు, అగ్ని, సూర్యుడు ఈ మూడు వెలుగుల మూర్తులను మూడు బిందువులుగా ఊహించి వాటితో ఏర్పడే త్రిభుజాన్ని ఊహిస్తే అటువంటి త్రిభుజ త్రికోణాల మధ్య ఆ మూడింటికి మూల కారణ ప్రకాశ బిందువుగా వెలుగులు విరజిమ్ముతూ అమ్మవారు ఉంటుందని ఈ నామానికి అర్థం. దాక్షాయణి దక్షుని కుమార్తె. ప్రజా సంసర్గానికి సంబంధించిన వారే ప్రజాపతులు. ఈ ప్రజాపతులలో దక్షుడు ఒకడు. ఈ దక్షుడు పరమేశ్వరి భక్తుడు. అతని భక్తికి ప్రతిఫలంగా దక్షుని కూతురిగా అమ్మవారు పుట్టింది. అందుకని అమ్మవారికి దాక్షాయణి అనే పేరు వచ్చింది. ఈ విధంగా ఉన్న అమ్మవారి అవతార విశేషాలు రాబో రెండు నామాల్లో చెప్పబడతాయి. దైత్యహంత్రి రాక్షసులను సంహరించేది. భండాసుర, మహిషాసురాది దైత్యులను అనగా రాక్షసులను సంహరించి వారి బారి నుండి శిష్టులను కాపాడినది కాబట్టి దైత్యహంత్రి అనే నామం వచ్చింది. కశ్యప ప్రజాపతికి అతిథి, దితి అని ఇద్దరు భార్యలు. అతిథికి పుట్టిన వారే అమరులైన దేవతలు. దితికి పుట్టిన వారే దైత్యులైన రాక్షసులు. జ్ఞాన ప్రకాశ సంపర్క భావాలకు దేవతలు ప్రతీకలైతే అజ్ఞాన తిమిర సంపర్క భావాలకు రాక్షసులు ప్రతీకలు. ఈ అజ్ఞానము అనే చీకటి వంటి రాక్షస లక్షణాలను నిర్మూలించేది కాబట్టి అమ్మవారికి దైత్యహంత్రి అనే నామం వచ్చింది.
దక్షయజ్ఞ వినాశిని, దక్షయజ్ఞమును నాశనం చేసినది. అహంకార దర్పముతో చేసిన దక్షుని యజ్ఞానికి వెళ్ళి అక్కడ జరిగిన శివనిందను భరించలేక పరాభవింపబడిన దక్షుని కూతురైన సతీదేవి రూపంలో ఉన్న అమ్మవారు అగ్నిలో తన దేహాన్ని ఆహుతి చేసుకుంది. తన సతి అలా అవ్వడంతో శివునికి కోపం వచ్చి వీరభద్రుని ద్వారా శివుడు దక్షుని యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. ఇలా దక్షయజ్ఞ వినాశానికి కారణం అయ్యింది కాబట్టి అమ్మవారికి దక్షయజ్ఞ వినాశిని అనే నామం వచ్చింది.
హృదయస్థా రవిప్రఖ్యా త్రికోణాంతర దీపికా దాక్షాయణీ దైత్యహంత్రీ దక్షయజ్ఞ వినాశిని.